Hi friends, welcome to Mahika Truths. ఈ పేర్లు ఉన్న స్త్రీలు కోడలుగా వస్తే అత్తింటికి చాలా మంచిది. jyotisyashasram ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై రాశి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రాశి చక్ర గుర్తుల ఆధారంగా పేర్లు పెట్టడం సరైంది. కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు అత్యంత అదృష్టం తీసుకువస్తారు. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిష్యాన్ని, జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి వారు కోడలిగా వస్తే భర్తతో పాటు అత్తమామలకు కూడా ధనలాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. jyotisyam ఒక వ్యక్తిని మాత్రమే కాకుండా ఒక వ్యక్తి గతం, భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అంతేకాదు, ఆ వ్యక్తి యొక్క పాత్ర, తీరు గురించి తెలుసుకోవచ్చు. ఎవరికైనా వారి రాశిని బట్టి పేరు పెట్టడం మంచిది. నామ జ్యోతిష్య శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉంటారు. jyotisyashasram ప్రకారం వ్యక్తి జన్మరాశిని బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్ణయిస్తారు. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులను సంప్రదించాకే తల్లిదండ్రులు పిల్లలకు పేర్లు అనేటివి పెడుతూ ఉంటారు. ఈ రోజుల్లో పుట్టినప్పటి నుండి తిథి, నక్షత్ర బలం తెలుసుకొని ఏ అక్షరం పేరు అయితే బాగుంటుందో అని పెడుతున్నారు. ఈ నామకరణ కార్యక్రమాన్ని పండగలా జరుపుకుంటున్నారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. కొందరు స్త్రీలు అయితే అత్తమామలకు అదృష్టాన్ని తీసుకువస్తారు. అలాంటి వారు కోడలిగా అత్తింట్లో అడుగు పెట్టితే ధనలక్ష్మి తలుపు తట్టినట్లే. అలాగే అత్తమామలకు బోలెడంత డబ్బు కూడా కలిసి వస్తుందని చెప్తున్నారు. ఏ అక్షరంతో మొదలయ్యే స్త్రీలు ధనవంతులు అవుతారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. వీరికి జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. అత్తమామలకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ స్త్రీల వల్ల కుటుంబ సభ్యులంతా చాలా సంతోషంగా ఉంటారు. ఈ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు స్త్రీలకు జీవితంలో అడుగడుగునా అదృష్టం కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకి కూడా లక్కీగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు అనేటివి తొలగిపోతాయి. అలాగే ఆదాయం బాగా వస్తుంది. ఇలాంటి స్త్రీలు కోడలుగా వస్తే అత్తింటికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎల్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు చాలా అదృష్టవంతులు. వీళ్ళు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. ఈ స్త్రీల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది. కే అక్షరం పేరు మొదలయ్యే స్త్రీలపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తింటి వారికి డబ్బు కొదవ ఉండదు. వీరి చేత అత్తింట్లో ఏ పని మొదలుపెట్టినా అంతా కలిసే వస్తుంది. తమ వంటకాలతో భర్తతో పాటు అత్తమామల మనసును కూడా గెలుచుకుంటారు. వీళ్ళు కుటుంబం సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు చాలా తెలివైన వారు. బుద్ధిబలంతో ఉన్నత స్థానానికి చేరుతారు. ఈరోజు మనం అలాంటి కొంతమంది స్త్రీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎం అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు jyotisyashasram ప్రకారం ఈ అక్షరంతో పేరున్న అమ్మాయిలు ప్రతిభావంతులు. వీరు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ స్త్రీల ముఖాల్లో వేరే ఒక రకమైన గ్లో అనేది ఉంటుంది. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే స్త్రీలు jyotisyashasram ప్రకారం ఈ అక్షరంతో పేరు పెట్టబడిన అమ్మాయిలు చాలా తెలివైన వారు, కష్టపడి పనిచేసేవారు, జీవితంలో ఎదగాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వృత్తి జీవితంలో మంచి స్థానం పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చని వీరు నమ్ముతారు. సమాజంలో ప్రత్యేకతను చాటి విజయాన్ని సాధిస్తారు. పి అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే strilu jyotisyashasram ప్రకారం ఈ అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిలు చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు అందరికంటే తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకునే వారు మొదటి నుంచి కష్టపడి విజయం సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధిబలంతో తమ వృత్తిలో ఉన్నత స్థానానికి కూడా చేరుకుంటారు. జ్యోతిష్య పండితుల సూచనల మేరకు జన్మజాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుందని గమనించాలి. వీటితో సంబంధం లేకుండా నచ్చిన పేర్లు పెట్టుకున్న వారికి ఇవి వర్తించవు. ఆయా వ్యక్తుల జన్మజాతకంలో గ్రహాల పరిస్థితి, నక్షత్రాల ఆధారంగా వారికి ఫలితాలు అనేటివి ఉంటాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.